Hi friends, welcome to Lucky Telugu Ruchulu. ఈరోజు మనం శ్రీరామనవమి రోజున చేసుకునే పచ్చి సలివిడి వడపప్పు పానకం ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా పచ్చి సలివిడి కోసం హాఫ్ గ్లాస్ లావు బియ్యం తీసుకోవాలి. బియ్యాన్ని రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుని మళ్ళా వాటర్ వేసుకుని ఒక గంట అయినా నానబెట్టుకోవాలి. తర్వాత హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకుని వాటర్ వేసుకుని రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుని పెసరపప్పును కూడా నానబెట్టుకోవాలి. ఈ రెండు నానేలోపు ఒక బౌల్లో వాటర్ వేసుకుని కొద్దిగా తురుముకున్న బెల్లాన్ని వేసుకుని దానిని స్పూన్తో కలుపుకోవాలి. నీళ్ళలో బెల్లం వేసి పక్కన పెట్టేస్తే బెల్లం త్వరగా కరిగిపోతుంది. ఇవన్నీ చేసేలోపు బియ్యం బాగా నానాయి. ఈ బియ్యాన్ని స్ట్రైనర్లో వేసుకుని నీళ్లు అన్నీ తీసివేసుకోవాలి. ఈ బియ్యానికి ఉన్న తడి అంతా పోవడానికి ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. బియ్యం ఆరడానికి ఎండతో అవసరం లేదండి, ఫ్యాన్లో ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఒక టెన్ మినిట్స్ అయితే ఆరిపోతాయి. ఇలా చేతితో చూస్తే బియ్యం చేతికి అంటుకున్నాయి కదా. కొద్దిసేపటికి చేతికి బియ్యం అంటకుండా ఉంటే ఒక మిక్సీ జార్లో బియ్యాన్ని వేసుకుని మెత్తగా పిండిలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండిని జల్లెడలో వేసుకుని జల్లించుకుంటే మెత్తని పిండి అంతా వచ్చేస్తుంది. చూడండి, పిండి ఎంత మెత్తగా వచ్చిందో. దీనిలో కొద్దిగా బెల్లం తురుము, పచ్చి కొబ్బరి తురుము, కొద్దిగా నెయ్యి, వాటర్ వేసుకుని ముద్దగా కలుపుకోవాలి.
తడి బియ్యం పిండి కదండి, కొద్ది కొద్ది వాటర్ మాత్రమే వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేస్తే చలిమిడి పలుచగా అయిపోతుంది. కాబట్టి కొద్దిగానే వేసుకోవాలి వాటరు. ఈ చలిమిడిని పొడి బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ తడి బియ్యం పిండితో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. దీనిని ముద్దగా చేసుకుని పక్కన ఉంచుకోవాలి. వడపప్పు కూడా బాగా నానింది. దీనిని కూడా నీళ్లు లేకుండా స్ట్రైనర్లో వేసుకుని వడగట్టుకోవాలి. ఇప్పుడు పానకంలోకి ఒక పది మిరియాలు, రెండు యాలకులు వేసుకుని రెండు ఒకసారి పొడి చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నీళ్ళలో బెల్లం బాగా కరిగిపోయింది. దీనిని ఒక గ్లాసులో మెల్లుగా వేసుకోవాలి. మనం దంచుకున్న మిరియాలు, యాలకుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు పానకం రెడీ అయ్యిందండి. అలాగే మనం ముందుగా తయారు చేసుకున్న పచ్చిసలివిడి, దానిపైన ఒక చిన్న పచ్చి కొబ్బరి ముక్క, అలాగే వడపప్పు, దానిపైన చిన్న బెల్లం ముక్క, అలాగే మామిడికాయతో చేసిన మామిడికాయ పులిహోర. ఈ రెసిపీ మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. పానకంలో చిన్న తులసాకు, అలాగే అరటిపండ్లు, టెంకాయలతో ఇలా సింపుల్గా శ్రీరామనవమి ప్రసాదాలు త్వరగా రెడీ చేసుకోవచ్చు. ప్లీజ్ మన ఛానల్ని చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, ఒకసారి లైక్ కొట్టండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.